అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట. ఎప్పుడు ప్లాన్ చేశావు? 2 మంత్స్ నుంచి ప్లాన్ చేస్తుంటే ఇప్పుడైంది అన్నాడు ప్రేమ్ నవ్వుతూ. సర్లే అంటూ నవ్వుతూ ప్రేమ్ భుజం చుట్టూ చేతులు వేసి తనతో మాట్లాడుతూ ఉంది. ఇక ఇంటికి వచ్చాక భోజనం తినేసి లగేజ్ బ్యాగ్స్ అన్నీ తీసుకొని స్టార్ట్ అయ్యారు ప్రేమ్ ఇంకా అక్షిత. ఆఫ్టర్ 1 వీక్ ఎక్కువ హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా అరేంజ్ చేశారు రవి ఇంకా సంధ్యాల పెళ్ళి. ఆ రోజు ఉదయమే బృందా కల్పన ఇద్దరు సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. పెళ్లి కూతురుగా అలంకరించి ముస్తాబు చేస్తూ ఉన్నారు ఇద్దరు. కల్పన, కార్తిక్ గాడు నిజంగా రావట్లేదా? డల్గా అడిగింది సంధ్య. పాపం చాలా ట్రై చేశాడంట లీవ్ కోసం, కానీ ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నావు కదా లీవ్స్ ఇవ్వము అన్నారంట. అందుకే సరిగ్గా పెళ్లి జరిగే టైంకి వీడియో కాల్ చేయమన్నాడు అంది కల్పన. సరేలే, వాడు తొందరగా సెటిల్ అయితేనే కదా నిన్ను పెళ్లి చేసుకోగలడు అంటూ మాట్లాడుతూ ఉంది సంధ్య. ఒక పక్క వీళ్లతో మాట్లాడుతూనే సంధ్య చేతి వేళ్ళకి నెయిల్ పాలిష్ అప్లై చేస్తూ ఉంది బృంద. ఇక కొంత సమయానికి సంధ్య తల్లి అక్కడికి వచ్చి కూతుర్ని చూసి మురిసిపోయారు. సంధ్య చుట్టూ మెటికలు విరుస్తూ, నిజంగా చాలా అందంగా కనిపిస్తున్నావు ఈరోజు, కానీ సారీ తల్లి, అనుకోకుండా చాలా సింపుల్గా చేసేస్తున్నాం నీ పెళ్ళి, దానికి నువ్వింకా బాధపడుతున్నావా అడిగారు సంధ్య తల్లిగారు కూతురి వైపు చూస్తూ. అయ్యో లేదమ్మా, అయినా నాకు తెలీదా ఏంటి, ఇప్పుడు ఇంత అర్జెంటుగా పెళ్లి చేస్తున్నారు అంటే కారణం నానమ్మ హెల్త్ విషయం, సో నేను అర్థం చేసుకోగలను తల్లి వంక చూస్తూ చెప్పింది సంధ్య. సరే, పంతులు గారు వచ్చారు, తంతులు మొదలయ్యాయి, నువ్వు ఇంకొక అరగంటలో అక్కడికి రావాలి, ఈ లోపేమైనా సెట్ చేసుకోవాలి అనుకుంటే చేసుకో, సరేనా అంటూ కూతురి నుదుటిన ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆవిడ. ఇక చెప్పినట్టే ఒక 25 నిమిషాలకి సుజాత గారు, శాంతి గారు, అలాగే సంధ్య వాళ్ళ అమ్మగారు అక్కడికి వచ్చి సంధ్యాని తీసుకొని మండపం దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ మండపం దగ్గర కూర్చొని ఉన్నాడు సంజయ్. బృంద బయటికి వచ్చాక సంజయ్ దగ్గరికి వెళ్ళి సంజయ్ పక్కన కూర్చుంది. సంజు, మనం మళ్ళీ పెళ్లి చేసుకుందామా అడిగింది బృంద సంజయ్ వైపు చూస్తూ. ఆ మాటకి సంజయ్ ఒక్కసారిగా తల తిప్పి బృంద వైపు చూశాడు. ఒసే, మనం ఆల్రెడీ పెళ్లి చేసుకున్నామే అన్నాడు సంజయ్ తల కొట్టుకొని. అవును చేసుకున్నాము, కాకపోతే అప్పుడు పెళ్ళి ఇద్దరికి ఇష్టం లేకుండా జరిగింది కదా అంటూ సాగదీస్తూ ఆపింది బృంద.
అయితే అందుకే ఈసారి మళ్ళీ పెళ్లి చేసుకున్నామనుకో, అప్పుడు ఇద్దరం ఇష్టంతో పెళ్లి చేసుకుంటాం కదా, అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసుకోవచ్చు. బృంద మాటకి తల కొట్టుకుంటూ, అలాంటి తల తిక్క ఆలోచనలు చేయకు, సరేనా, సైలెంట్గా కూర్చో అంటూ జరిగే తంతులు చూస్తూ ఉన్నాడు. ఇక పెళ్ళి అయిపోవడంతో సంధ్యాని అత్తవారింటికి సాగనంపారు. అందరూ కూడా ఇక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక బృందా వాళ్ళు కూడా తిరిగి తమ ఇంటికి వచ్చేశారు. అలా చూస్తూ ఉండగానే రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆఫ్టర్ 2 months Brinda కూడా సంజయ్తో పాటు అదే కాలేజ్లో జూనియర్ లెక్చరర్గా జాయిన్ అయింది. ఎందుకు అంటే ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది అని బలవంతంగా ప్రసాద్ గారు ఇంకా శ్రీనివాసరావు గార్ల చేత రికమెండేషన్ చేయించుకొని మరీ జాయిన్ అయింది పాప. ఇక్కడ కార్తిక్ కూడా తన ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా పర్మనెంట్ జాబ్లోకి జాయిన్ అయిపోయాడు. ఇక కార్తిక్ ఫ్యామిలీ అలాగే కల్పన ఫ్యామిలీ ఇద్దరు ఫ్యామిలీస్తో సంజయ్ని దగ్గరుండి పెళ్ళికి ఒప్పించాడు. కార్తిక్ పేరెంట్స్ మాట్లాడుతూ, ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకుందాం బాబు, కాకపోతే ఒక 2 years ఆగి అప్పుడు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా. అదేంటంటే ఇంకా వాడు ఇప్పుడిప్పుడే కదా జాబ్లో జాయిన్ అయ్యాడు, కొంచెం ఏమైనా సేవింగ్స్ చేసుకుంటే అది వాళ్ళ ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది కదా, ఏమంటారు? లేదు ఇప్పుడే చేద్దాము అన్నా కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నారు కార్తిక్ తండ్రి. బాబాయ్ మీరేమంటారు అడిగాడు సంజయ్ కల్పన వాళ్ళ నాన్నగారి వైపు చూస్తూ. సంజయ్ బాబు, మీరు ఎలా చెప్తే అలా చేద్దాం. కల్పన గురించి మాకంటే మీరే బాగా ఆలోచిస్తున్నారు, అందుకే తన పెళ్లి నిర్ణయం కూడా నేను మీ మీదే వదిలేస్తున్నాను అన్నారు ఆయన. అయితే నాకు కార్తిక్ వాళ్ళ నాన్నగారు చెప్తున్న దాంట్లో కూడా నిజముంది అనిపిస్తుంది. అందుకే ప్రస్తుతం ఎంగేజ్మెంట్ చేసుకొని ఒక 1.5 year తర్వాత పెళ్లి చేస్తే బాగుంటుంది కదా అన్నాడు సంజయ్. ఇక ఆ మాట అందరికీ నచ్చడంతో అదే ఫైనలైజ్ చేసుకొని ఒక మంచి రోజు చూసుకొని ఎంగేజ్మెంట్కి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఇక విషయం మాట్లాడి ఇంటికి వచ్చిన సంజయ్కి అక్కడ ప్రేమ్ ఇంకా అక్షిత కనిపించారు. హాయ్ ప్రేమ్, హాయ్ చిన్ని, ఎలా ఉన్నారు? నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. అక్షిత, ప్రేమ్ మనకి ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చారు అన్నారు సుజాత గారు. అవునా, ఏంటత్తయ్య అది అడిగాడు సంజయ్. అదేంటంటే తొందరలో నువ్వు మావయ్యవి కాబోతున్నావు అన్నారు శాంతి గారు. అవునా అంటూ అక్షిత వైపు చూస్తూ అడిగాడు సంజయ్. అవునన్నయ్య అంది అక్షిత నవ్వుతూ. చెల్లెల్ని బావని హత్తుకొని ఇద్దరికి విషెస్ చెప్పాడు సంజయ్. వాళ్ళు కూడా నవ్వుతూ సంజయ్కి thanks చెప్పి చాలాసేపు అక్కడే గడిపి ఇక ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి సంజు, మనం రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా? అడిగింది బృంద భర్త వైపు చూస్తూ. హాస్పిటల్కా? కానీ ఎందుకు? అడిగాడు సంజయ్ అనుమానంగా. అది మనం ఇంకా పేరెంట్స్ అవ్వడం లేదు కదా, నాలో ఏమైనా ఫాల్ట్ ఉందేమో అని అడిగింది బృంద తల దించుకొని. సంజు భార్య వైపు చూస్తూ, సరే ఇప్పుడు నీలో ఫాల్ట్ ఉంటే ఏం చేస్తావు? అడిగాడు సీరియస్గా. ఆ మాటకి బృంద దగ్గర సమాధానం లేదు. సరే అయితే పోనీ నీలో ఏ లోపం లేదు, నాలోనే లోపం ఉంది అనుకో, అప్పుడేం చేస్తావు? నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? అడిగాడు సంజయ్. సంజు అంటూ గట్టిగా సంజయ్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంది. బృందాన్ని దూరం జరిపి తన కన్నీళ్లు తుడుస్తూ, ఇప్పుడు చెప్పు, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నా? అమ్మ కానీ అత్తయ్య కానీ ఏమైనా అంటున్నారా నిన్ను? అడిగాడు సంజయ్ లాలనగా. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది. మరి ఇంకేంటి, చిన్నీకి మనకంటే లేట్గా పెళ్ళయింది, తను తల్లి అవుతుంది, నువ్వు ఇంకా అవ్వలేదు అనా? అడిగాడు సంజయ్. కాదు సంజు, మనం ఎందుకు అవ్వడం లేదు పేరెంట్స్? మనం అన్యోన్యంగానే ఉంటున్నాం కదా, విడివిడిగా ఏం ఉండటం లేదు కదా, మరి ఎందుకు ఇలా మనకి మాత్రమే జరగాలి? అడిగింది బృంద. ఇదిగో, ఆ దేవుడు మనకి ఎప్పుడు పిల్లల్ని ఇవ్వాలి అనుకుంటే అప్పుడే ఇస్తాడు, నువ్వు కంగారు పడినంత మాత్రాన ఏం జరగదు అంటూ భార్యని ఓదారుస్తూ ఉన్నాడు. అవును, నీకు ఇంకా విషయం తెలియదు కదా, ఇంకో 15 డేస్లో నీ ఫ్రెండ్స్ ఇద్దరికి ఎంగేజ్మెంట్ చెప్పాడు సంజయ్. అవునా సంజు, నిజంగానా అంటూ అప్పటికి తన బాధ మర్చిపోయి నవ్వుతూ భర్తతో మాట్లాడుతూ ఉంది. ఇక చూస్తూ ఉండగానే 15 రోజులు కూడా కంప్లీట్ అవ్వడంతో కేవలం చాలా తక్కువ మంది కుటుంబ సభ్యుల మధ్య మాత్రమే సింపుల్గా అరేంజ్ చేశారు ఎంగేజ్మెంట్ని. ఆ రోజు ఉదయమే కల్పన ఇంటికి వెళ్ళిపోయారు బృందా ఇంకా సంధ్య వాళ్ళు. మొత్తానికి అనుకున్నది సాధించావు అంది సంధ్య. నిజంగా సంజయ్ సార్ లేకపోతే ఏది జరిగేది కాదు అంది కల్పన. ఆ మాటకి నవ్వుతూ ఉంది బృంద. ఉన్నట్టుండి కళ్ళు బాగా తిరుగుతున్నట్టు అనిపించడంతో అక్కడే కల్పన పక్కన ఒక చైర్ కనిపించడంతో అక్కడ కూర్చుండిపోయింది. బృందా, బృందా ఏమైంది? నువ్వు బాగానే ఉన్నావు కదా? కంగారుగా అడిగారు కల్పన ఇంకా సంధ్య. నేను బాగానే ఉన్నాను, కానీ ఎందుకో కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అంది బృంద. ఒకసారి సార్కి చెప్పనా? అడిగింది సంధ్య. ఆహా వద్దు, సంజు అక్కడ పనుల్లో ఉన్నాడు కదా, మళ్ళీ కంగారు పడతాడు, వద్దు, కొంచెం లెమన్ వాటర్లో సాల్ట్ వేసుకొని ఇవ్వవా? అడిగింది బృంద. ఆగు ఇప్పుడే తీసుకొస్తా అంటూ కిచెన్లోకి వెళ్ళి లెమన్ వాటర్ కలిపి తీసుకొచ్చింది. అది తాగినా కూడా తగ్గకపోవడంతో దానికి తోడు బాగా అలసటగా అనిపించడంతో అలా కళ్ళు తిరిగి పడిపోయింది. బృందా, బృందా లే, బృందా లేవవే అంటూ తనని తట్టి పిలుస్తున్నా కూడా ఎలాంటి ఉపయోగం లేదు. ఏమైంది? లేవడం లేదు, నేను వెళ్ళి సంజయ్ సార్ వాళ్ళని పిలుస్తాను అంటూ బయటికి వచ్చి ముందుగా కల్పన తల్లికి విషయం చెప్పడంతో ఆవిడ కూడా ఫాస్ట్గా లోపలికి వెళ్ళారు. సంధ్య సంజయ్ దగ్గరికి పరుగున వచ్చింది. సంధ్య, ఏమైంది, కంగారుగా ఉన్నావు? సార్, బృంద కళ్ళు తిరిగి పడిపోయింది, ఎంత ట్రై చేస్తున్నా కూడా లేవడం లేదు సార్, మాకు భయంగా ఉంది ఏడుస్తూ చెప్పింది సంధ్య. సంధ్య, తనకేం కాదు పద అంటూ రవి, సంజయ్ ఇంకా కల్పన ఫాదర్ ముగ్గురు లోపలికి వెళ్ళారు. అక్కడ కల్పన తల్లి బృందాని స్పృహలోకి తెప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా కూడా లాభం లేకపోవడంతో వెంటనే రవి డాక్టర్కి కాల్ చేశాడు. ఒక 10 నిమిషాలకి అక్కడికి వచ్చాడు డాక్టర్. పేషెంట్ దగ్గర ఇంతమంది ఉండకూడదు, సఫకేటింగ్గా ఉంటుంది, మీరు బయటికి వెళ్ళండి అంటూ చెప్పడంతో అందరూ బయటికి వచ్చారు. ఈలోపు సంధ్య, కల్పన కార్తిక్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడంతో అటు కార్తిక్ ఫ్యామిలీ అండ్ శాంతి గారు, ప్రసాద్ గారు, అక్షిత వాళ్ళు అందరూ కూడా అక్కడికి వచ్చేశారు. ఒక 5 మినిట్స్కి డాక్టర్ బయటికి వచ్చి, ఇక్కడ ఆమె భర్త ఎవరు అడిగాడు అతను. నేనే డాక్టర్, చెప్పండి, నా వైఫ్కి బాగానే ఉంది కదా అడిగాడు సంజయ్ భయంగా. భయపడ్డానికి ఏం లేదు, కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు అంటూ చెప్పడంతో ఒక్కసారిగా అప్పటి వరకు టెన్షన్ పడిన అందరి మొహాల్లో ఇప్పుడు ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సంజయ్ ఇప్పటికీ నమ్మలేకపోతున్నాడు. ఇంజెక్షన్ చేశాను, ఒక 5 మినిట్స్కి స్పృహలోకి వస్తుంది తనకి. అండ్ ఒక 2 డేస్ ఆగి మీరు హాస్పిటల్కి వస్తే ఒకసారి స్కానింగ్ అది తీయిద్దాము ఆనందంగా లోపలికి వెళ్ళాడు సంజయ్. ఒక 3-4 నిమిషాలకి బృందా స్పృహలోకి వచ్చింది. అందరూ అక్కడే తన దగ్గరే కనిపించడంతో, సంజు ఏమైంది, అందరూ ఎందుకు అలా చూస్తున్నారు నా వైపు? ఇప్పుడు నీకెలా ఉంది తల్లి అడిగారు శాంతి గారు కోడలి వైపు చూస్తూ. నాకు బానే ఉందత్తయ్య అంది బృంద అయోమయంగా. సంధ్య, కల్పన, అక్షిత ముగ్గురు ముందుకి వచ్చి బృందాన్ని గట్టిగా హత్తుకొని మమ్మల్ని అత్తల్ని చేసేసినందుకు thanks అన్నారు ముగ్గురు ఒకేసారి. అంటే అంది బృంద ఆశ్చర్యంగా. నువ్వు ప్రెగ్నెంట్ అంది అక్షిత నవ్వుతూ. ఆ మాటకి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి బృందాకి. సంజయ్ వైపు చూస్తూ కళ్ళతోనే సైగ చేస్తూ అడిగింది, నిజమా అన్నట్టు. అవును అన్నట్టు సంజయ్ కూడా కళ్ళు ఆర్పడంతో గట్టిగా కళ్ళు మూసుకొని తన ఆనందాన్ని, ఎగ్జైట్మెంట్ని కంట్రోల్ చేసుకునే పనిలో పడింది.
ఇక ఎంగేజ్మెంట్కి ముహూర్తం మించిపోతుంది అని చెప్పడంతో ఇక అక్కడే ఎంగేజ్మెంట్ చేసేసుకున్నారు కార్తీక్ ఇంకా కల్పనాలు. శుభం. ఇక ఇదండి మన ఏవండోయ్ శ్రీవారు ఒక మాట కథ. ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే స్టోరీని ఆదరించినట్టే నా మిగతా స్టోరీస్ని కూడా ఆదరిస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను. Bye bye.